బుచ్చిరెడ్డిపాలెం ముంబై హైవేపై కొందరు ఆకతాయి యువకులు రాత్రిపూట మద్యం మత్తులో రెచ్చిపోయారు. రహదారిపై రాత్రి సమయంలో మూగ వ్యక్తిని, మున్సిపల్ కార్మికులను, అటుగా వెళ్తున్న సామాన్య ప్రజలపై ఇష్టానుసారంగా దాడి చేశారు. రాజకిషోర్ హాల్ సమీపంలో రోడ్డుపై వస్తున్న వాహనాలను ఆపి హల్చల్ చేశారు. దీంతో పలువురికి గాయాలు కాగా వారిని బుచ్చి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుల ఫిర్యాదుతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులను ఆకతాయిలు లెక్క చేయకపోవడం గమనార్హం. ఈ ఘటనతో రాత్రి సమయంలో మున్సిపల్ కార్మికులు పనిచేయలేమని విధులను బహిష్కరించారు. మున్సిపల్ కమిషనర్ రమణబాబు సమస్యను జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా వారు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో కార్మికులు విధులకు హాజరయ్యారు. ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పట్టణ వాసులు కోరుతున్నారు. ఆకతాయిలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోలీసులను ఆదేశించారు.
ఆగురా. నీదే, ఆగు.
నిలబడు.
బాయ్, నువ్వు నన్ను కొత్త బాగా కొట్టేసింది. నేనే ఉంటే నేనన్నా, నాకు సంబంధం లేదు.
సరేలే, గుమ్మ.
అన్నా, నువ్వు ఎందుకన్నా వీడియో తీస్తున్నావా?
ఏం జరిగింది?
చెత్త ఎత్తుతున్నా సార్, డివైడ్ వంగి చెత్త ఎత్తేటప్పుడు అరటికాయలతో కొట్టింది సార్ బాగా.
ఎవరు కొట్టారు?
వాళ్ళు సార్, కానోళ్ళ పిల్లలు. మూడు నాలుగు దెబ్బలు కొట్టింది సార్. అడిగే వాళ్ళతో కూడా నొప్పించింది సార్.
ఎంతమంది పని చేస్తున్నారు?
మేము ఐదు మంది ఉన్నాం సార్.
ఎంతమందిని కొట్టారు?
ఇద్దరిని కొట్టింది సార్.
మీరందరూ మున్సిపల్ పనిచేసే తెలుసు వాళ్ళు.
అందరూ మున్సిపాలిటీ కార్మికులు. పేర్లు తెలుసు సార్. ఒక ఆయన మాత్రం తెలుసు, పోలమ్మ తెలుసు.
ఎక్కడ ఏరియా వాళ్ళు?
ఈ ఏరియా.
ఇక్కడ శ్మశాన శాంతినగర్ వాళ్ళ లేకపోతే ఏ శ్మశాన కాడ వాళ్ళ?
శాంతినగర్. శాంతినగర్.
శాంతినగర్ వాళ్ళు. ఎవరు లేరా? పంచాయతీ సంబంధించిన వాళ్ళు?
ఉన్నారు, వాళ్ళిద్దరు తరుముకుంటారు వాళ్ళు.
వాళ్ళు
మేము నలుగురు ఉన్నాం సార్ మొత్తం బ్యాచ్. వాళ్ళిద్దరు సందులోకి వెళ్ళిపోయారు, మమ్మల్ని ఇద్దరు కొట్టారు, ఇద్దరిని కొట్టినట్టుగా.
ఆయన సెన్సేషే.
ఛాన్సీకి ఆడు దెబ్బ.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నాము. మమ్మల్ని ఈరోజు పందల పిల్లకాయలు, సురేంద్ర అబ్బాయి పేరు, మా కార్మికులు ఇద్దరిని అరటి గొర్రెలు పెద్ద పెద్దవి తీసుకొని ఒంగోలు పని చేసుకుంటున్న వాళ్ళని దారుణంగా కొట్టాడు. ఇదే విధంగా ఇంతకు ముందు కూడా ఒకసారి జరిగింది, కానీ మేము మీ దాకా తీసుకురాలేదు. మళ్ళీ మళ్ళీ ఈ విధంగా చేస్తే మా కుటుంబాలకు రక్షణ ఎవరు? మాకు ఏదన్నా జరగరాని జరిగినప్పుడు, ఏదైనా జరిగి చచ్చిపోతే మా పరిస్థితి ఏంది? మా కుటుంబాలను ఎవరు పోషించాలి? ఇంత దారుణంగా ఉంది. మరి నైట్లో వర్క్ చేసేవాళ్ళం మేము, మాకంటూ ఒక రక్షణ కావాలి. మాకు ఇప్పుడు ఇలా జరిగినందుకు మాకు మీరే న్యాయం జరిపించాలి.
అందరికీ నమస్కారం. రాత్రి 11:30 12 గంటల సమయంలో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ శ్రామికులు, స్వీపర్స్ అనేటువంటి వ్యక్తులు జార్జి, జయరామయ్య, చంచ అనే ఇంకా కొద్దిమంది కలిసి బైపాస్ రోడ్లో స్వీపింగ్ చేస్తున్నారు. తాగుబోతులు, అల్లరి మోకలు విచక్షణారహితంగా ఏమి యొక్క సమస్య లేకుండా వారు ముగ్గురిపై దాడి చేయడం జరిగింది. ఎందుకు దాడి చేశారో వాళ్ళకే తెలియదు. బాగా తాగేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు రీతిలో ఉన్నారు. చాలా తీవ్రంగా వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు, రోజు కూలి పని చేసుకునే స్వీపర్స్. మరి ఈ సమస్యల గురించి వెంటనే మా గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి కమిషనర్ గారితో మాట్లాడి, మమ్మల్ని మాట్లాడి అసలు ఏం జరిగిందన్న విచారించి తక్షణమే చర్యలు తీసుకోండి. ఇలాంటి శ్రామికులపై ఇలాంటి ఇంకా కూడా అల్లరి మోకలు, దుందుడుకు మోకలు దాడి చేయటం మంచి పద్ధతి కాదు, ఇలాంటి మంచిది కాదు, ఖండిస్తున్నాం. పేదలపై తాగుబోతులు విచ్చలవిడిగా తనం చేస్తుంటే ఈ అల్లరి మోకల యొక్క విచక్షణ రాహిత్యాన్ని కింద పడిపోతే అరటి గొల్లలు తీసుకొని బాధారు. అయ్యా నీ సెల్ ఫోన్ పడిపోయిందని తీసి ఇచ్చిన దానికి వాళ్ళని కొడుతున్నారు.
మేడం గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. వెంటనే పోలీసు ఆఫీసర్తో, కమిషనర్తో మాట్లాడి ఎవరైతే పంచాయతీ స్టాఫ్ మనకు ప్రభుత్వ సిబ్బందిపై దాడి చేశారో వాళ్ళపై తక్షణ కఠినమైన చర్యలు తీసుకోమని ఆదేశించడం జరిగింది. ఈరోజు వాళ్ళ ఇంటికి, జయరామ గారి ఇంటికి వచ్చి చూసాము. పాపం మెడ మీద కూడా దెబ్బలు తగిలి ఉన్నాయి. పార్టీ అరటి గొల్లలు తీసుకొని వాళ్ళ దాడి కింద పడిపోయినా కానీ మళ్ళీ కొట్టినారంటే పైశాచిక ఆనందం చూస్తున్నారు. ఇంకా వాళ్ళు వైసీపీ పాలనలో ఉన్నట్టుగానే అలాంటి అరాచక శక్తుల్ని మేము ఉపేక్షించాం. తెలుగుదేశం పార్టీ గౌరవ శాసనసభ్యులు చాలా తీవ్రంగా కూడా ఖండించారు. మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు దీనిపై వెంటనే స్పందించి విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోమని కూడా ఈరోజు మేడం గారు కూడా ఆదేశించడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము విచారిస్తున్నాం. వాళ్ళు పేదలు పొట్టకూటి కోసం శ్రామికులు స్వీపింగ్ చేస్తుంటే అల్లరి మోకలు తాగుబోతు వ్యవహారాలు చేయడం మంచి పద్ధతి కాదు. వీళ్ళని వెంటనే కఠినంగా శిక్షించాలని కూడా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. వీళ్ళందరి మీద తగు న్యాయం జరుగుతుందని కూడా ఆశిస్తూ మేడం గారు సీరియస్గా స్పందించారు. దీని మీద తగు చర్యలు తీసుకుంటారని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.